Praise the lord. రోజు దేవుని వాగ్దానం, భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు. సామెతలు పన్నెండు మూడు. చూడండి, ఒక మొక్క నాటి కొద్ది రోజులకి దానిని పీకి, మరలా కొద్ది రోజులకి దాన్ని నాటి మరలా పీకి ఇలా చేస్తూ పోతే ఆ మొక్క ఎప్పటికీ ఎదగలేదు కదా, చెట్టు అవ్వలేదు, స్థిరపరచబడలేదు. అలాగే దేవుడు మేలు చేసినప్పుడు భక్తిగా ఉండి చిన్న శ్రమ రాగానే భక్తిని విడిచిపెట్టి మరలా కొద్ది రోజులకు దేవుని నమ్ముకొని మరలా ఏదో శోధన రాగానే భక్తిని విడిచిపెట్టి ఇలా చేస్తూ పోతే ఆత్మీయతలో స్థిరపడలేవు కదా, ఫలించలేవు కదా. కాబట్టి నీవు ఫలించి స్థిరపడి ఆశీర్వదించబడాలంటే మొదట నీలో ఉన్న భక్తిహీనతను విడిచిపెట్టాలి. అన్ని పరిస్థితుల్లోనూ స్థిరమైన విశ్వాసంతో, స్థిరమైన భక్తితో దేవుణ్ణి వెంబడించాలి. అప్పుడే బహుగా ఫలిస్తావు. ఆమేన్.